జగిత్యాల జిల్లా కథలపూర్ మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదివే విద్యార్థులకు విజయీభవ అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రభుత్వ విప్ Vemulawada MLA ఆది శ్రీనివాస్ విజయీభవ సదస్సును ప్రారంభించారు. 10వ తరగతి పరీక్షలకు మానసికంగా సిద్ధం కావాలని విద్యార్థులకు సూచించారు. Mathematics, science, Hindi, social, Telugu, English సబ్జెక్టులలో ముఖ్యమైన ప్రశ్నలు, ముఖ్యమైన సబ్జెక్టులపై అధ్యాపకులు పలు సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివితే తప్పకుండా ఉత్తీర్ణత సాధిస్తారని తెలిపారు. ఎలాంటి భయం, ఆందోళన పెట్టుకోవద్దని ప్రశాంత వాతావరణంలో పరీక్ష రాయాలన్నారు. ఈ 2 నెలల సమయం ఎంతో ముఖ్యమైనదని, దీన్ని ఉపయోగించుకుంటే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు వెళ్లవచ్చన్నారు. తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా కష్టపడి చదివి పాఠశాలకు, గ్రామానికి, జిల్లాకు పేరు తేవాలని ఆకాంక్షించారు.
విద్యలో చదువుకునే వాళ్ళందరూ కూడా ఇది 10వ తరగతి ఒక మైలురాయిగా, ఇందులో వచ్చినటువంటి మార్కులను బట్టే, ఇందులో మీరు చూపిన ప్రతిభను బట్టే మీ తల్లిదండ్రులు కానీ, మీ శ్రేయోభిలాషులు కానీ, లేకపోతే ఉపాధ్యాయులు కానీ, లేదా మీలో మీకు కానీ నేను పై చదువులలో ఏ కోర్సుకు పోవాలని చెప్పిన ఒక ఆలోచన రావడానికి చక్కటి అవకాశ వేదికగా 10వ తరగతి పరీక్షకు సంబంధించినటువంటి అంశంగా, ఈ తర్వాత ఇంటర్మీడియట్, ఆ తర్వాత ఎవరి ఆలోచనకు వారు అనుగుణంగా పోవడానికి కోసం.
విజయోభవ అనే కార్యక్రమంలో భాగంగా మండలంలో ఉన్న అన్ని 10th class పిల్లల్ని ఇక్కడ ఇది చేయడం జరిగింది. అందులో భాగంగా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో ఆ సబ్జెక్ట్లో ఉన్న డౌట్స్ ఏదైతే ఉందో ఆ డౌట్స్ను నిర్వీర్యం చేయడం, ఎక్కడ కూడా ఎగ్జామ్ రాసే కాడ భయం అనేది లేకుండా ఎగ్జామినేషన్ని చాలా సాఫీగా రాసే విధంగా సైకాలజీ మాస్టర్ను కూడా పిలిపించడం జరిగింది. సబ్జెక్ట్ వాళ్ళు ఉన్నారు, సైకాలజీ పరంగా విద్యార్థులు ఎక్కడ కూడా ఎగ్జామ్ రాసే క్రమంలో ఇబ్బంది పడకుండా వాళ్ళు ఎగ్జామ్ చాలా ఫ్రీగా రాసే క్రమంలో ఆన్సర్స్ కూడా బాగా రాయడానికి ఆస్కారం ఉంటుంది. అదే.